Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో టమాటా చారు రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు కొన్ని చేంజెస్తో చేసుకుంటే తినడానికి మనకు కొత్తగా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో మనం చింతపండు వేయము, అందుకని నేను కొన్ని ఎక్కువ టమాటాలు తీసుకుంటున్నా. ఒక 10-12 టమాటాలను తీసుకొని పైనుండే తొక్క తీసేసి మధ్యలోకి ఘాట్లు పెట్టి 4 ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన టమాటాలు స్టవ్ పైన పెట్టి ఒక టీ స్పూన్ దొడ్డు ఉప్పు వేసి మూత పెట్టి సిమ్లోనే మధ్యలో మధ్యలో కలుపుతూ టమాటాలు ఉడికి నీరు బయటకు వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. టమాటా చారు మనకు చిక్కగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని నేను దీన్ని చేతితో మెదపకుండా డైరెక్ట్ మిక్సీ జార్లోనే వేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసి దీన్ని వడగట్టుకొని పైన ఉండే మనకి ఏదైతే వస్తుందో పిప్పి అది పడేసి ఈ చిక్కని టమాటా చారు అయితే తీసుకుంటున్నాను. మీరు లేదు నాకు మిక్సీలో వేయడం ఇష్టం లేదంటే చేయితో గట్టిగా మెదిపి కూడా తీసుకోవచ్చు. చేయితో మెదిపితే మాత్రం చిక్కగా రాదు చారు. ఇక్కడ నేను మిక్సీలో వేసాను కాబట్టి చారు చిక్కగా వచ్చింది. చేయితో మెదుపుకొని తీసుకుంటే అంత చిక్కగా అయితే రాదు. చారులో పోపు కోసం ఇక్కడ చిటికెడు మెంతులు అయితే కంపల్సరీ వేయండి, స్కిప్ చేయకండి. జీలకర్ర ఆవాలు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న పోపు దినుసులు అన్నీ ఒకేసారిగా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి పోపు మాడకుండా ఎల్లిపాయల రంగు మారి మిర్చి పొంగేంత వరకు వేపుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారము, చిటికెడు ఉప్పు వేసి కలిపి మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటా రసంని కూడా వేసి 15 నిమిషాలు చిన్న మంట పైనే మధ్యలో మధ్యలో కలుపుతూ చారు పొంగకుండా మరిగించుకోవాలి. చారు పొంగితే పైనుండే ఆయిల్ ఉంటుంది కదా, అది పోయి చారు అంత టేస్టీగా ఉండదు. ఏ చారు చేసుకున్నా పొంగకుండా ఉండేటట్టు చూసుకోవాలి. మీకు టమాటా రసం ఇక్కడ చిక్కగా అనిపించినా లేదా టేస్ట్ చేసినప్పుడు పుల్లగా అనిపించినా కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇందులోకి నేను పిడికెడు కొత్తిమీర కాడలతోనే కట్ చేసి వేస్తున్నాను. చారులోకి కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇందులో నేను చింతపండు రసం యాడ్ చేయలేదు, అలాగే బెల్లం కూడా వేయట్లేదు, కర్రీ కూడా అవసరం లేదు. ఈ చారుని అలాగే తినేయచ్చు. వేడివేడి అన్నంలోకి సైడ్కి ఒక ఆమ్లెట్ పెట్టుకొని తిన్నా అంత రుచిగా అయితే ఉంటుంది. ఈ చారు రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.